చుట్టుపక్కల వాళ్ళు కూడా అనుకోవచ్చు, వీళ్ళు ఎవరు లేరు, ఎవరు రా అని అనుకోవచ్చు. అయితే ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, ఈ గేహజీ కూడా అలాగ అనుకుంటున్నాడు అనమాట. ఏమనుకుంటున్నాడు? గేహజీ కూడా ఏమనుకుంటున్నాడు? ఆ గొప్ప సైన్యమును చూసి, లేకపోతే ఆ గొప్ప ఆ గుర్రాలను ఆ రథాలను చూసి ఏమనుకుంటున్నాడంటే భయపడుతూ ఉన్నాడు అనమాట. పదిహేను వచనంలో మనం చూడొచ్చు, దైవజనుడిని అతన్ని పనివాడు పెందలకాడ లేచి బయటికి వచ్చి నప్పుడు గుర్రములు రథములు గల సైన్యము పట్టణమును చుట్టుకొని ఉండుట కనబడును. అంతటా అతన్ని పనివాడు, అయ్యో నా ఏలిన వాడా, మనం ఏమి చేయుదుము? దైవజనుడితో అన్నాడు, మనం ఏమి చేయుదుము? అప్పుడు ఎలీషా అన్నాడు పదహారు వచనంలో, భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు వారి కంటే అధికులై ఉన్నారని చెప్పాను. దేవునికి మహిమ కలుగును గాక. నిజం, సుడిదరకి గొప్ప సైన్యం ఉన్నది, గుర్రాలు ఉన్నాయి, రథాలు ఉన్నారు. అయితే ఆయన అన్నాడు, ఎలీషా ప్రవర్తన అన్నాడు, భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు అధికులై ఉన్నారని చెప్పి మాట్లాడుతుంటే, ఇదేంట్రా బాబా, శత్రువేమో సైన్యం వందలుగా వేలగా సమూహాలుగా ఉన్నారు, గుర్రాలు రథాలతో ఉన్నారు, ఇక్కడ చూస్తేనే మా ఇద్దరమే ఉన్నాము, మన పక్షమున ఉన్నారు అధికమై అధికులై ఉన్నారు అన్నారు. ఎవరున్నారు ఇక్కడ? గ్యాజీ భయపడ ఆందోళన చెందుతున్నాడు. ఇప్పుడు నేను కూడా అంటాను, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అనుకోవచ్చు, ఉన్న వాళ్ళు కొద్ది మంది కొద్ది మందే కదా, పాస్టర్ గారు ఏంటి ఏదో వేల మంది ఉన్నాడు, వందల మంది ఉన్నాడు వాక్యం చెప్తున్నాడు. మందిరంలో ఉన్న వాళ్ళే కాదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అలాగే అనుకోవచ్చు. హల్లెలూయా. చుట్టుపక్కల వాళ్ళు కూడా అలాగే అనుకోవచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నాడంటే, ఇక్కడ ఉన్న వాళ్ళకంటే మన చుట్టూ ఈ స్థలంలో ఆవరించి ఉన్న వాళ్ళు మన చుట్టూ అధికులై ఉన్నారంటండి. నేను దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు వాళ్ళు అనంటే దేవుని యొక్క సేన, దేవుని యొక్క దూతలు, దేవుడు మన చుట్టూ ఉంచిన గొప్ప ఆ జన సమూహం మన చుట్టూ ఉన్నారనుకోవచ్చు. ఊహించుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ గొప్ప సమూహం గొప్ప సమూహాన్ని మనం చూడాలంటే మనకేం కావాలి చెప్పండి? మనకేం కావాలమ్మా? అమ్మా ఏం కావాలి? బాహ్యగా నేత్రములు కాదు కానీ ఆత్మీయ నేత్రాలను కలిగిన వారిమై మనము ఉండాలి. హల్లెలూయా. నిజమండి, మనం బాహ్య నేత్రములు కలిగిన వారుముగా కాదు కానీ ఆత్మీయ నేత్రములు వెలిగింపబడాలి మన కన్నులు. అందుకే ఎఫెసీ పత్రికలో పౌలు గారు చక్కని మాటలు సెలవిస్తున్నాడు. ఆయన ఏమని సెలవిస్తున్నాడు తెలుసా?
చక్కని మాట చూడండి, ఆ మాటను చూద్దాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయంలో పౌలు గారు చక్కగా సాక్ష్యం ఇస్తున్నాడు. మాటను చదువుదాం చూడండి త్వర త్వరగా వాక్యాన్ని. మనము మనము దేని చేత వెలిగించబడాలి, ఎలా వెలిగించబడాలి, ఏమి వెలిగించబడాలి అనే దాని కొరకు చూస్తే ఎఫెసీ పత్రికలో పరిశుద్ధాత్మ దేవుడు తెలిసిన పదిహేడు వచనంలో చూడండి. మరియు మీ మనోనేత్రములు ఆ వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపునైనా వలనైనా నిరీక్షణెట్టుతో పరిశుద్ధులు పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యము ఎట్టుదో ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయము బట్టి విశ్వసించుచున్న మన యందు ఆయన చూపుతున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యము ఎట్టుదో మీరు తెలుసుకున్న వలననే మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవు దేవుడైన మహిమ స్వరూపు యొక్క తండ్రి తన ఆ తెలుసుకునుట యందు మీకు ఆ జ్ఞానమును ప్రతిష్టత గల మనస్సు అనుగ్రహించున్నట్లుగా నేను నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేస్తున్నాను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమి తెలుసుకున్నట్లుగా దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమి తెలుసుకున్నట్లుగా మనకు జ్ఞానమును ప్రతిష్టత కలిగిన మనస్సు మనకు ఈ రోజున చేరిన వారికి సంఘానికి ఆ మనసు కలిగినట్లుగానంట ఏమి కలగజేస్తున్నాడు, ఏమి అనుగ్రహిస్తున్నాడు అంటే చక్కని శ్రేష్టమైన మాటలు పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనం కాడి నుంచి, మరియు మన మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైనా నిరీక్షణ ఎటుదో, పరిశుద్ధతలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎటుదో, ఆయన క్రీస్తు నందు క్రీస్తు నందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన సూ చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూపియగు తండ్రి తన తెలుసుకుని తెలుసుకునుట యందు మీకు జ్ఞానము ప్రతిష్టత గల మనసు అనుగ్రహించినట్లుగా నేను నా ప్రార్థన యందు మిమ్మును ఆ ఎల్లప్పుడూనట జ్ఞాపకం చేసుకుంటూ విజ్ఞాపన చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమి చూసినట్లుగాను చెప్పాలి. ఏమి చూసినట్లుగాను? గేహాజీ గుర్రాలను రథాలను చూసి భయపడ్డా? గేహాజీ గుర్రాలను రథాలను చూసి భయపడుతున్నాడా? భయపడుతుంటే యెహోషువ ఎలీషా ప్రవర్త ఏమన్నాడు? భయపడొద్దు, ఆ మన పక్షమున ఉన్నవారు ఆ వారికన్నా అధికులై ఉన్నారని చెప్పి ఆ ఏం చేశాడు ఆయన? ఎలీషా ప్రవర్త ప్రార్థన చేశాడు, ప్రభువా ఇటు చూసినట్లుగా ఇదిగో నాయన ఇటు కన్నులు తెరవమని ప్రార్థన చేసినప్పుడు ఆ వెంటనే ఇప్పుడు మరి వాని కన్నులు తెరిచాడంట ఆయన. వాని కన్నులు ఎప్పుడైతే తెరిచాడో, వాని కన్నులు ఎప్పుడైతే తెరవబడ్డాయో ఆ గుర్రాల కన్నా, సైన్యము కన్నా, రథముల కన్నా వాళ్ళు వీళ్ళ పక్షమున ఉన్న వాళ్ళు అధికంగా ఉన్నారని చెప్పి అప్పుడు అప్పుడు కనుక్కున్నాడంట గేహాజీ. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ మధ్యాహ్న కాలంలో మీరేమనుకున్నా, లేకపోతే పక్క వాళ్ళు ఏమనుకున్నా, ఆ సన్నిధిలో లేకపోతే వాక్యం వింటున్న వాళ్ళు ఏమనుకున్నా, ఈ వాయితరంగా లేకపోతే ఆ ఈ లైవ్లో ఈ వాక్యం వింటున్న వాళ్ళు ఏమనుకుంటున్నా నేనేం చేయలేను. కానీ పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, ఈ రోజున మన పక్షమున ఉన్న వాళ్ళు అధికులై ఉన్నారు. వాళ్ళని మనం కనుగొనాలి, వాళ్ళని మనం చూడాలి. ఆ మన విశ్వాసంలో మనం ముందుకి కొనసాగాలంటే, ఆ మన ముందుకెళ్ళే వారముగా మనం ఉండాలంటే పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, జ్ఞానము ప్రతిష్ట, జ్ఞానము యొక్క ప్రతిష్టత కలిగిన మనసు మనకు కావాలి. మన మనోనేత్రాలు ఏం చేయబడాలంటే వెలిగించబడాలి. అలా ఎలీషా ప్రవర్త ప్రార్థన చేసినప్పుడు గేహాజీ కనులు ఎలాగైతే వెలిగించబడ్డాయో అలాగే మనో మన మనోనేత్రాలు వెలిగించబడినప్పుడు, జ్ఞానం యొక్క ప్రతిష్ట కలిగిన మనసు మనకు అనుగ్రహించబడినప్పుడు దేవుని యొక్క సన్నిధిని మనము పరిపూర్ణంగా అనుభవించగలుగుతాం, దేవుణ్ణి పరిపూర్ణంగా సేవించగలుగుతాం, ఆయన ఆయన పనిని పరిపూర్ణంగా చేయగలుగుతాం, పరిపూర్ణంగా మనం ఆయన మీద ఆధారపడిన వారుగా ఉంటాం. ఆయన మాట్లాడినప్పుడు ఆయన మాటలకు మనము విలువ ఇవ్వగలుగుతాము. ఆయన మాటలు ఆయనగా ఆయన వాక్యాన్ని మనము అనుసరించే వారముగా మనం ఉంటామన్నమాట. ఎప్పుడు మనము అలాగన నడుచుకోగలుగుతాము, అనుసరిస్తామని అంటే పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న మాట గమనించండి. జ్ఞానము ప్రతిష్టత కలిగిన మనసు మనకు అనుగ్రహించబడాలి. రెండోదిగా మన మనోనేత్రాలు ఏం చేయబడాలంటే గేహాజీ కన్నులు ఎలాగైతే వెలిగించబడ్డాయో, అలాగ తెరవబడ్డాయో, అలాగ మన కన్నులు ఏం చేయబడాలంటే తెరవబడాలుగాక. హల్లెలూయా. నిజమే, అలాగ ఉన్నంతసేపు కూడా ఒకవేళ మనకి మనం కనిపిస్తున్న వాటినే మనం చూడగలుగుతాము, కానీ దేవుని యొక్క ప్రతిష్టతను అంటే మనం చూడలేం. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు కీర్తన గ్రంథంలో పదిహేడవ వచనంలో అక్కడ ఆ కీర్తనకారుడు సెలవిస్తున్నాడు, ఆయన స్వరూప దర్శనము ఆ చూడుట చూసుట ద్వారా గమనించండి, నేను నా ఆశను తీర్చుకున్నాను అంటున్నాడు. ఏ దర్శనం కలిగిందంటే ఆయనకి?
చెప్పాలి. ఆయన స్వరూప దర్శనము చూచుట ద్వారా నా ఆశను తీర్చుకున్నాను అని చెప్పి కీర్తనకారుడు పదిహేడవ అధ్యాయంలో ఆ మాటను మనం తేటగా చూస్తాం. చూడండి, ఆ మాటను చూద్దాం. పదిహేడవ అధ్యాయము. అలాగనే పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు పదిహేనవ వచనంలో, నేనైతే నీతి గలవాడునై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేలుకున్నప్పుడును నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును. బా, ఈ రోజున మనం కన్నులు వెలి మన కన్నులు తెర వెలిగించబడాలి. ప్రతి ఒక్కరు కూడా వెలిగించబడాలి. కన్నులు ప్రతి వారిని కన్నులు ఏం చేయబడాలి? తెరవబడాలి. అప్పుడే ఏం చేయగలుగుతామంట? ఈ పదిహేను వచనంలో నేను నీతి గలవాడునై నీ ముఖ దర్శనం చేసేదను, నేను మేలుకున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశలన్నీ తీర్చుకొనుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. మనం కనిపించే వాటిని చూసి ఎప్పుడైతే మనం ఆయన స్వరూప దర్శనం అనగా మన కన్నులు వెలిగించబడతాయో, మన మనోనేత్రములు వెలిగించబడతాయో, బాహ్య నేత్రములు కాకుండా ఆత్మీయ నేత్రములు మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో, మనం కనిపిస్తున్న వాటిని చూసి భయపడము. కనిపించిన అదృశ్యంగా ఉన్న వాటిని మనము చూడగలిగిన వారుగా ఉంటాం. అబ్రహాం గారు మనం చూసారో లేదో కానీ, అబ్రహాం గారు హెబ్రీ పత్రిక పదవ అధ్యాయంలో ఆ సందర్భాన్ని చూద్దాం చూడండి. అబ్రహాం గారు దేని కొరకు ఆయన కనిపెట్టాడంట, దేని కొరకు నిరీక్షణ కలిగి ఉన్నాడంట. హెబ్రీ పత్రికలో ఒక శ్రేష్టమైన మాట ఉంటుంది చూడండి. అబ్రహాము గారు ఆ ఆయన గురించి మనం చదువుతున్నాం చూడండి. హెబ్రీ పత్రికలో ఆ మనం పదో అధ్యాయంలో ఒక మాటను చదువుకుందాం. హెబ్రీ పత్రిక పదో అధ్యాయంలో ఒక మాటను మనం చదువుకుందాం. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయంలో ఆ సందర్భాన్ని చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడే ఆ తొమ్మిదో వచనం కానించి విశ్వాసమును బట్టి అతడు అతనితో నుండి వాగ్దానము వాగ్దానమునకు సమాన వారసులని ఇస్సాకును యాకోబునంట అను వారును గుడారములను నివసించి అన్యుల దేశములోనంట ఉన్నట్టుగానంట వాగ్దాన దేశంలో ఆ పరవశులై ఉన్నారంట. పదవచనంలో ఎలా అనగా దేవుడు ఆ దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు కలిగిన ఆ పట్టణము కొరకు అబ్రహాం ఏం చేస్తున్నాడంటే ఎదురు చూస్తూ ఉన్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. నిజం, ఈ లోకం ఈ లోక సంబంధమైన ఈ లోక బాహ్య నేత్రాలు కాకుండా ఆత్మీయమైన మరి స్థితిలో మనం ఉన్నప్పుడు, మన కన్నులు వెలిగింపబడినప్పుడు, మన కన్నులు తెరవబడినప్పుడు, మనం దేని కొరకు చూస్తామంటే కనిపించే వాటిని చూడడం, కానీ కనిపించని వాటి కొరకు మనము ఆ పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాం గారు ఎలాగైతే కనిపెట్టి చూస్తున్నాడో, నిరీక్షణకు ఆధారం లేనప్పుడు కూడా, అతని శరీరం మృతతుల్యమైపోయినప్పుడు కూడా, రోమపత్రిక నాలుగు పద్దెనిమిది నుంచి మనం చూడొచ్చు. అతడు తన పట్ల వాగ్దానం చేసిన దేవుడు తన పట్ల నెరవేర్చడానికి సమర్థుడు అని పూర్తిగా నమ్మి విశ్వాసమందు బలహీనుడు కాలేదంట. హల్లెలూయా. నిజం, ఆ పను ఆ యొక్క పునాదులు గల పట్టణం దేవుడు అనుగ్రహించు ఆ పట్టణము కొరకంట కనిపెడుతూ కనిపెట్టి కనిపెట్టి ఉన్నాడంట. కనిపెట్టుకుని చూస్తున్నాడంట. దావీదైతే నీతి గలవాడై ముఖ దర్శనం చేసి, ఆమా నీతి గలవాడై ముఖ దర్శనం చేసి ఆయన స్వరూప దర్శనముతో ఆశను తీర్చుకున్నాడంట. ఈరోజు సౌలు కూడా పౌలుగా మార్చబడ్డాడు. దమస్కు మార్గంలో అతని మనోనేత్రములు ఏం చేయబడ్డాయి? వెలిగించబడ్డాయి. హల్లెలూయా. నిజమేండి. గేహజీ కన్నులు ఎలీషా ప్రవక్త ప్రార్థన చేసినప్పుడు ఆయన కన్నులు తెరవబడ్డాయి. నిజమే. ఈ దేవుడు దేవుడు కాదని ప్రకటించాడు. ఏ దేవుడిని సేవిస్తున్న ప్రజలని సౌలు ఆ ఊసకోత కోసి ఆ నిర్బంధించి శ్రమలకు గురి చేశాడు. అదే దేవుడు దేవుడు అని చెప్పి ప్రకటించటం మొదలు పెట్టాడు. చూడండి, గలతీ పత్రికలో ఆ మాటను చూద్దాం. గలతీ పత్రికలో ఆ మాటను చూద్దాం. ఆ ఆ దేవుని కొరకు ప్రకటన చేస్తా ఉంటే, ఆ దేవుని కొరకు ప్రకటన చేస్తా ఉంటే వాళ్ళు అంటున్నారంట, ఏమంటున్నారు? ఆ దేవుని కొరకు ప్రకటన చేస్తే గలతీ పత్రిక మొదటి అధ్యాయం గడికి వద్దాం చూడండి. గలతీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనం గడికి వస్తే, నేను మీకు రాయిస్తున్న ఈ సంగతులు, ఆ రాయిస్తున్న సంగ సంగతులు విషయమై ఇదిగో దేవుని ఎదుట నేను అబద్ధం ఆడుట లేదు. పిమ్మట సిరియా ఆ కిలికియా ప్రాంతములోనికి వచ్చి వచ్చి తిని క్రీస్తునందు ఆ యూదాయ సంఘములో వారి నా యొక్క ముఖ పరిచయము లేకుండును గాని మునుపు మనలను హింస పెట్టిన వాడు తను పూర్వము పాడు చేసు వచ్చిన మతమును ప్రకటించుతున్నాడు అన్న సంగతి మాత్రమే విని వారు ఆ నన్ను బట్టి దేవుణ్ణి మహిమపరిచారంట. దేవునికి మహిమ కలుగును గాక. పూర్వం ఎవరిని బట్టి అయితే సంఘం హింస హింస కలిగిందో, సంఘానికి హింస కలిగిందో, ఆయన సేవిస్తున్న ప్రజలకు హింస కలిగిందో, శోధన కలిగిందో, ఊసకోత కోయబడి ఆయన ప్రజలు ఎంతో నిర్బంధించబడ్డారంట. అటు వాడు వచ్చి ఆ దేవుని కోసం ప్రకటిస్తూ ఉంటే ఆశ్చర్యపడుతున్నారంట. ఆశ్చర్యపడితే ఏమని చేస్తున్నారంటే ఆ ఏం చేస్తున్నారంట, అతనిని బట్టి అంటే దేవుని మహిమ పరుచుతూ ఉన్నారంట. హల్లెలూయా. నిజం, ఈరోజు మనం దేవుని పని చేయాలంటే, దేవుని స్తుతించాలంటే, దేవుని మందిరానికి వెళ్ళాలంటే, ఆయన వాక్యాన్ని అనుసరించాలంటే, ఆయన ఆజ్ఞలు గైకొనాలంటే ఊరకనే మనం ఊరకనే దేవుని మందిరానికి వెళ్ళలేమండి, దేవుని సన్నిధిని ఉండలేమండి, నిలవలేమండి. హల్లెలూయా. దేవుని కార్యాలను మనం చూడలేము. దేవుని కార్యాలు మనం చూడగలిగి ఉండాలంటే గెహాజీ కనులు పడినట్లుగా ఈ రోజున సౌలు పౌలుగా మార్చబడ్డాడు. ఆయన కనులు దమస్కులో కనులు వెలిగించబడ్డాయి. దేవునికి మహిమ కలుగును గాక. అలాగనే మనం కనులు ఎర వెలిగించబడాలి. వెలిగించబడినప్పుడే దేవుని యొక్క కార్యాలు మనం చూడగలుగుతాం. దావీదు గారు చూడు, నీతి కలవాడనే దేవుని ముఖ దర్శనం చేశాను, నా నా స్వరూప దర్శనంతో నా ఆశను తీర్చుకున్నాను అన్నాడు దావీదు. అబ్రహాము గారు కూడా ఆయన పునాదులు గల పట్టణం కొరకు ఎదురు చూసినట్టుగా మనం కూడా ఆ మనం పొందబోయే వాటి కొరకు వేసి అలాగే నిలిచి ఉండగలుగుతాం. అటువంటి మహాకృప, గొప్ప భాగ్యాన్ని దేవుడు శక్తిని, అభిషేకాన్ని, అటు వరాలను, అటు పరిచయము, పరిచర్యను, సంఘమును బలపరిచి దేవుని ఆత్మ ఆ గొప్ప సమూహాలను మనతో ఉండి నడిపించి దీవించగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, నీకు వందనాలు. గెహజీ గుర్రాల రథాలను చూసి భయపడ్డాడు నాయన, గొప్ప సైన్యాన్ని చూసి భయపడ్డాడు. అయ్యో మన అయ్యో అయ్యో మన చుట్టూ ఉన్న గుర్రాల రథాలు చూడయ్యా, అయ్యా మనం ఏం చేయ ఏం చేయదు అని అడుగుతున్నాడు. అయ్యా భయపడొద్దు, మన పక్షంగా ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి ఎలీసా ప్రార్థన చేశాడు నాయన. ప్రార్థన చేసినప్పుడు నేను గెహజీ కనులు తెరవబడ్డాయి నాయన. అప్పుడు నాయన వారి పక్షంగా ఉన్నవారు అధికులై ఉన్నారని చూడగలిగాడు నాయన. అట్టి కృప నాయన ఈ రోజు ఈ స్థలం ఉంది కానీ చేస్తున్న పరిచర్యలు సపోర్ట్, సహకారం, ప్రోత్సాహం లేనప్పుడు శత్రువును పొంచి ఉన్న ఈ స్థితిలో నువ్వు మా పక్షంగా ఉన్నవారు అయ్యా మరి గొప్ప అధికులై ఉన్నారని నేను నమ్ముతూ మేము విశ్వసిస్తున్నాం ప్రభువా. నిజమే, నేను నీతి కలవాడని నేను ముఖ దర్శనం చేసి ఉన్నాను అయ్యా, నా యొక్క నాయన స్వరూప దర్శనంతో నాయన నా ఆశను తీర్చుకున్నాను అంటున్నాడు దావీదు గారు. అలాగను నాయన మరి నువ్వు మా పక్షముగా ఉంచిన గొప్ప సమూహాన్ని బట్టి కృతజ్ఞతలు ప్రభువా. నువ్వు జరిగిస్తున్న ఈ పరిచర్యను బట్టి కృతజ్ఞతలు. చేరిన బిడ్డలందరిని బట్టి ఆయా గొప్ప సమూహాన్ని బట్టి కూడా వందనాలు. మా ఇష్టం కాదు నేను నీ చిత్తం జరిగించి అబ్రహాము పునాదులు కలిగిన పట్టణము కొరకు కనిపెట్టి ఉన్నట్టుగా నాయన అయ్యా మేము నాయన నువ్వు చేయి ప్రతి, నువ్వు అనుగ్రహించి ప్రతి ఒక కుటుంబం, ప్రతి ఒక్క మనుషుల కొరకు నాయన కనిపెట్టుకునే గొప్ప భాగ్యం మాకు దయచేయండి. హల్లెలూయా. ఇదిగో నాయన సౌలు ఎవరైతే ఆటంకముగా, ఎవరైతే ఇబ్బందులు పెట్టి సంఘానికి హింస కలిగించారో వారి ద్వారానైనా నువ్వు గొప్ప ప్రకటన చేయవు అయ్యా. మరి కృపనిచ్చిన దేవుడు నాయన ఇక్కడ ఎవరైతే ఆటంకముగా వ్యతిరేకంగా ఉన్నారో వారిని ఇక్కడ గొప్ప పరిచర్య జరగటానికి పనివారుగా సహకరించే వారిగా గొప్ప సమూహాలను లేవనెత్తునుగాక. కృపను అనుగ్రహించండి. ప్రార్థన ముగించి మేము తిరిగి వెళుతున్న ఈ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసయ్య నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా.